హాయ్ అండి, అందరికీ నమస్కారం. PVM properties మీ ప్రసాద్ కొత్తగా ఇండిపెండెంట్ హౌస్ అయితే తీసుకొచ్చాడు. ఉత్తరం ఫేసింగ్లో ఉన్న ఇండిపెండెంట్ హౌస్ ఇది. బందర్ రోడ్డుకి 4 కిలోమీటర్ల దూరంలో అయితే ఉంటుంది. ఇది ఇండిపెండెంట్ హౌస్ పక్కదైతే సేల్ అయిపోయిందండి. ఇది ఉంది మొదటిదిగా. ఇంటి ముందు వచ్చేసరికి 50 అడుగుల రోడ్డు, మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే ఉంది. అలాగే మీరు అందరూ మర్చిపోకుండా సబ్స్క్రైబర్ అయితే నేను పెట్టే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ అయితే వచ్చింది. చూద్దాం, మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే వచ్చింది. ఇది రెంటల్ పర్పస్ కూడా చాలా బాగుంటుంది. రెంటల్ కూడా బాగానే వస్తుంది. ఒక 20,000 దాకా వస్తుందండి. 56 లక్షలు అయితే చెప్తున్నారు. 91 గజం ఇండిపెండెంట్ హౌస్, 91 గజం ఇండిపెండెంట్ హౌస్ అండి. ఇది hall, bedroom, children bedroom, master bedroom, kitchen ఉంటుందండి. ఇది కింద వచ్చేసరికి డబుల్ బెడ్రూమ్, G+1 అండి. ఇది G+1. మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే ఉంది. ఇది బందర్ రోడ్డుకి 4 కిలోమీటర్ల దూరంలో ఉంది. యనమల కుదురు నుంచి పెద్ద పులిపాక వచ్చే రోడ్లో పెద్ద పులిపాక ఏరియాలో ఉందండి. మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే ఇది ఉందండి. ఇంటి ముందు వచ్చేసరికి 50 అడుగుల రోడ్డు అయితే ఉంది. 50 అడుగుల రోడ్డు చూసారుగా. పెయింట్స్ కానీ మంచి టచింగ్ ఇచ్చారు. మంచి కలర్స్ కానీ ఇచ్చారు. ఇది బ్యాంక్ లోన్ కూడా పెట్టి మనం తీసుకోవచ్చు. 80% వరకు బ్యాంక్ లోన్ వచ్చింది. ఇది ప్రైవేట్ బ్యాంక్స్ లోన్ వస్తుందండి. మామూలుగా నేషనల్ వేజ్ బ్యాంక్లో అయితే రాదు. మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే ఉంది. ఇది రెంటల్ పర్పస్ కూడా చాలా బాగుంటుంది. రెంట్లు కావాలనుకున్న వాళ్ళు ఉండొచ్చు. మామూలుగా చాలా బాగుంటుంది. ఏరియా కూడా, రోడ్డు కూడా చాలా పెద్దది. ఏరియా కూడా చాలా బాగుంటుందండి. ఇది మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే ఉంది. చూద్దాం ఇప్పుడు పైకి వెళ్ళి ఫస్ట్ ఫ్లోర్ అయితే మనం ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ ఫ్లోర్లో కూడా మీకు సేమ్ ఇంటీరియర్గా చాలా బాగుంటుంది. పెయింట్స్ కానీ కలర్స్ కానీ రెడీ టు మూవ్ అండి. ఇది రెడీ టు మూవ్, ఆల్రెడీ పూర్తి అయిపోయింది. వర్క్ అంతా ఫినిషింగ్ కూడా అయిపోయిందండి. ఇది టోటల్గా చూడండి, మంచి కలర్ టచ్ ఇచ్చారు. పైన కూడా మీకు ఎలివేషన్ ఇవి కూడా బాగా ఇచ్చారు. చూద్దాం ఇప్పుడు లోనికి వెళ్ళి చూడండి. మీకు హాల్, ఫస్ట్ హాల్ తగులుతుంది, దాని పక్కన కిచెన్ ఉంటుందండి. ఇది ఉత్తరం ఫేసింగ్లో అయితే వచ్చింది. ఉత్తరం ఫేసింగ్లో చూడండి, మంచి కలర్ టచెస్ అయితే ఇచ్చారు. ఇది బెడ్రూమ్. బెడ్రూమ్ కూడా చాలా స్పేషియస్గానే ఉంటుంది. ఇది 90 గజాల్లో వచ్చింది. ప్రతి దానికి కూడా చాలా స్పెషల్గా డిజైన్ చేశారని పెయింట్స్ అవి అయితే వర్క్ అయితే చాలా బాగుంది. మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే వచ్చింది. చాలా రేటు తక్కువే ఇది. 91 గజం 56 లక్షలు అంటే మాట్లాడుకోవచ్చు. ఇంకో ఛాన్స్ కూడా ఉంది. బ్యాంక్ లోన్ కూడా పెట్టి మనం ఇది పర్చేజ్ చేసుకోవచ్చు. 80% వరకు బ్యాంక్ లోన్ అయితే వచ్చింది. ఇది మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే ఉందండి. ఇది కావాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి అయితే మీరు కాల్ చేయగలిగితే మేము విజిట్ అయితే చేయించగలుగుతాం. అలాగే హ్యాండ్ నెంబర్ కూడా చెప్పండి మర్చిపోకుండా. మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంది. Thank you.